నమస్తే అండి, ఎలా ఉన్నారు? ఈ రోజు ట్రాఫిక్ మామూలుగా లేదండి.
ఈ రోజు కొత్తగా ప్యాసింజర్ సీట్ లో కూర్చున్నాను.
డ్రైవింగ్ సీట్ లో అలవాటు అయిపోతే ప్యాసింజర్ సీట్ లో కొంచెం కష్టంగానే ఉందండి.
ఈ రోజు మన డ్యూటీ విజయవాడ వెళ్ళాలండి. మన పెరవలి దాటాక ఈ ప్లేస్ లాగాము. వెళ్తూ ఉంటే తేగలు బుర్రగుంజు కనిపించాయి.
ఇంకా మా ఓనర్ గారికి తినాలనిపించి ఆగాము. మరి తేగలు బుర్రగుంజు చూస్తున్న మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. అసలు ఎప్పుడైనా తిన్నారా లేదో కూడా కామెంట్ చేయండి.
సో ఇంకా మధ్యాహ్నం వన్ ఓ క్లాక్ దాటింది. మరి భోజనం చేద్దామని గరుడ ఫుడ్ కోర్ట్ లో ఆగిపోయాము.
సో మన ఎదురుగా మెనూ కార్డ్ లో ఫోటో ఉంది కదా, ఆ ఫోటోలో ఉన్న సెలబ్రిటీ నేమ్ ఏంటో కామెంట్ చేయండి.
ఇంకా పుల్కా ఆర్డర్ చేశారు.
మరి వచ్చేలోపు హ్యాండ్ వాష్ చేసుకోవాలి కదండి, హ్యాండ్ వాష్ చేసుకుందామని వాష్రూమ్ కి వచ్చాను. ఎంత సౌండ్ వస్తుందండి విన్నారు కదా. సో ఇంకా పుల్కా అయితే ఆర్డర్ చేశారండి. తినేసి విజయవాడకి వచ్చేసాము. చిన్న పర్సనల్ పని ఉంటే మా మేడం గారిని రిక్వెస్ట్ చేశాను. ఏం లేదండి, మా చర్చికి సంబంధించిన క్యాలెండర్స్ ఇక్కడ ప్రింటింగ్ ఇచ్చారు. విజయవాడలో ఈ క్యాలెండర్స్ బాగా మేకింగ్ చేస్తారంటండి. తర్వాత మా ఓనర్ గారి పని మీద మాల్ కి వచ్చేసాము. మరి మిగతా విషయాలు నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఇక ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను.